హాయ్ ఫ్రెండ్స్, మీరు గచ్చు మీద టైల్స్ వేసుకోవాలనుకుంటే ఇలా చేసుకోండి. ఫస్ట్ గచ్చు మొత్తం పలగొట్టుకోండి. ఎందుకంటే కొందరు గచ్చు మీదనే మాలేసి అలానే టైల్స్ వేస్తారు. అలా వేస్తే ఏంటంటే లైఫ్ ఉండదు. ఫస్ట్ ఆఫ్ ఆల్ మొత్తం గచ్చు ఏం లేకుండా కింద నుండి పలగొట్టుకోవాలి, తీసుకోవాలి. ఎందుకంటే మ్యాక్సిమం ఒక 1 ఇంచు 2 ఇంచ్ అయినా లోపలికి పోవడానికి మొత్తం ఏం లేకుండా చేసుకోవాలి. కొందరు ఏంటంటే గచ్చు మీదనే మాలేసి ఏం లేదు సార్ ఉంటుంది, ఏం కాదు, ప్రాబ్లం కాదు అంటారు. కానీ అలా చేయకండి. ఎందుకంటే ఇలా చేసుకుంటేనే మన ఫ్యూచర్ ఉంటుంది. ఎందుకంటే గచ్చు అనేది మనం గచ్చు చేస్తాం కాబట్టి దాని మీద ఇసుక పూసినా ఏం చేసినా లైఫ్ ఉండదు, పట్టు ఉండదు. ఎందుకంటే ఆ స్మూత్నెస్ ఉంటుంది కాబట్టి స్మూత్నెస్ మీద ఇసుక పట్టుకోదు. అది ఎంత మంచిగా ఎంత మాలు కలిపినా స్మూత్నెస్ ఉండదు కాబట్టి ఇలా మొత్తం పలగొట్టుకోవాలి. ఎందుకంటే పలగొట్టుకుంటేనే ఒకరోజు వేస్ట్ అయినా మంచిదే కానీ టైం వేస్ట్ అంటే లైఫ్ లాంగ్ ఉండేదాన్ని కాబట్టి నీట్గా చేసుకోండి. ఇలా పలగొట్టుకొని మొత్తం ఎత్తి పోసిన తర్వాత ఒకసారి మొత్తం వాటర్ పోసుకోవాలి. వాటర్ పోసుకున్న తర్వాతనే చేయాలి. ఎందుకంటే వాటర్ పోయకుండా చేయదు. ఎందుకంటే అది కింద ఉన్న సిమెంట్ కాబట్టి సిమెంట్ వాటర్ పోస్తేనే కొంచెం మంచిగా ఉంటుంది. తర్వాత మనం ఇసుక తెచ్చుకొని ఇసుక పోసుకొని మాలు కలుపుకోవాలి. మాలు కలుపుకున్న తర్వాత ఇట్లా చుట్టూ లెవెల్ వేసుకోవాలి. లెవెల్ వేసుకొని ఇట్లా కండే కొట్టు పాయలు కొట్టుకోవాలి. మీకు తెలిసిందే పాయలు, ఎందుకంటే పాయలు కొట్టాలనే పాయలు అనేది ఫస్ట్ ఇంపార్టెంట్. టైల్స్ వర్క్కు ఈ పాయలు లెవెలింగే మెయిన్. మిగతాదంతా ఫస్ట్. ఎందుకంటే ఇది అంటారు పునాది గట్టిగా ఉంటేనే కదా ఏదైనా. దీనికి టైల్స్కు ఈ పాయలు లే పునాది, అది గట్టిగా ఉంటేనే మనకు ఎంత మంచిగా అంటే అంత మంచిగా వస్తుంది. చూడండి, మనం సిమెంట్ కలుపుకొని ఇలా నేర్పుకోవాలి. అటు ఇటు చుట్టూ రెండు దిక్కుల పాయలు కొట్టుకొని ఇలా మధ్యలో మనకు పాయల మందం మాలేసుకోవాలి. పాయల మందం మాలేసుకున్న తర్వాత మనకేమైనా నీళ్ళు నీళ్ళు అవుపడకుండా నీళ్ళు చల్లుకోవాలి. ఖచ్చితంగా నీళ్ళు బాగా బాగా కూడా నీళ్ళు చల్లొద్దు. ఎందుకంటే బురద బురద ఉండొద్దు. బురద బురద ఉంటే కూడా ప్రాబ్లం అవుతుంది. బురద బురద లేకుండా కొంచెం తడి పొడిగానే ఉండాలి. తడి పొడిగా చేసుకున్న తర్వాత ఇలా లాక్కోవాలి. చూడండి, మనకి ఎంతవరకైనా అంత లాక్కోవాలి. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఎంత మంచిగా అంటే అంత మంచిగా నీట్గా లాక్కోవాలి. నీట్గా లాక్కోవాలి. కొంచెం లేట్ అయినా పర్లేదు కానీ దాన్ని, ఎందుకంటే కొంచెం మాల్ ముందు ఉంచుకోవాలి. మాకు మాల్ తక్కువ అవడం వల్ల మాల్ వెనకలేదు, మాల్ వెనక్కి వేలు మాల్ కొంచెం ఉంది అదే సర్దుకున్నారు అనుకుంటారు కానీ అది కాదు. ఎంత లాగేది ఎంత నీట్గా లాగి ఎంత టైం వేస్ట్ చేసుకుంటే అంత మంచిది. ఫస్ట్ ఎందుకంటే మనం పునాది ఇల్లు కట్టడానికి పునాది ఎంత ఇంపార్టెన్స్, టైల్స్ వేయడానికి ఈ లాక్కోవడం, లెవెల్గా లాగడం అంత ఇంపార్టెంట్. దీనివల్లే కదా టైల్ ఫిట్ చేసుకునేది కాబట్టి దీన్ని నీట్గా లేట్ అయినా పర్లేదు, లేట్ తీసుకునైనా నీట్గా లాక్కు.
లాగిన తర్వాత ఫస్ట్ ఆఫ్ ఆల్ ఏంటంటే మనం చుట్టూ మనం టైల్స్ తోటి లెవెల్గా అంటే లెవెల్ పెట్టుకోవాలి. లెవెల్ పెట్టుకున్న తర్వాత ఉండు బకెట్లో కలుపుకోవాలి నీళ్ళు సిమెంట్ కలిపి. తర్వాత ఇలా ఫినిషింగ్ ఉండు ఫస్ట్ నీట్గా పోసుకోవాలి. ఫ్లోరింగ్ పోసుకున్న తర్వాత ఇలా టైల్స్ను గుద్దాలి పెట్టుకొని. ఎందుకంటే నేను ఒక్కడనే ఉండడం వల్ల కొంచెం వీడియో ఎవరు తీయలేకపోవడం వల్ల ఒక్కడనే ఇబ్బంది అయింది. ఏంటంటే మీకు గచ్చు మీద చేసిన కాబట్టి అలా లైన్ పెట్టుకొని, ఎందుకంటే నేను గచ్చు మీద టైల్స్ వేసిన కాబట్టి మీకు చూపెడదామని వీడియో తీసిన అంతే. ఆల్రెడీ వీడియో 2x4 2x2 చేసిన వీడియోస్ ఉన్నాయి. కానీ గచ్చు మీద చాలా వరకు ఏంటంటే కొందరు వేసేస్తారు, ఏం కాదు సార్ అలా ఇలా కాదు సిమెంటు వేస్తే మంచిగా ఉంటుంది అంటారు. గచ్చు పలగొట్టుకోకుండా సార్ మేము పైసలు వృధా అవుతాయి అంటారు. అలా చేసుకోకండి, ఎందుకంటే మళ్ళీ వేస్తే మనం తీయలేము. కాబట్టి మీకు చెప్తున్నా ప్రతి ఒక్కరికి గచ్చు మీద గచ్చు పలగొట్టిన తర్వాత టైల్స్ వేసుకోండి. ఒక 2 ఇంచులు 3 ఇంచులు మాల్ వస్తే ప్రాబ్లం ఏం కాదు. మాల్ రాకుండా ఉన్నదంటే ఖచ్చితంగా గచ్చు పలగొట్టుకోవాలి. అట్లా మాల్ వచ్చినా కూడా మిషన్ తోటైనా సుత్తెశానంతో అయినా గడ్డపారతోటైనా హోల్స్ పెట్టుకోవాలి. అక్కడొకటి అక్కడొకటి మనం స్లాబ్ పెడతాం చేసినా అలా పెట్టుకోవాలి. అట్లయితేనే మనకు పట్టు అనేది ఉంటుంది. ఉత్తగా ఇట్లనే పెట్టినామంటే అది ఏమి ఉండదు. తర్వాత మనం కొన్ని రోజులకు అంటే అది స్మూత్గా ఉంటుంది కాబట్టి అటు ఇటు టైల్స్ స్కిడ్ అయితే జారుతుంది. ఒకసారి మీరు ఆలోచించుకోండి ఫ్రెండ్స్. ప్రతి ఒక్కరు గచ్చు మీద చేసుకునేటప్పుడు ప్రతి ఒక్కరు ఆ మిస్టేక్ చేయకండి. ఓన్లీ టైల్స్ గచ్చు పలగొట్టిన తర్వాతనే టైల్స్ వేసుకోండి. కానీ గచ్చు మీద ఎలాంటి చూడండి వండు కూడా ఎంత నీట్గా మొత్తం ఫుల్ ఆఫ్గా పోసుకుంటే అంత మంచిది, ఆడ ఈడ ఉండకుండా. ఓకేనా? ఇలా వండు పూర్తిగా ఫిలప్ చేయాలి. ఎందుకంటే అట్లా చేసుకుంటేనే నీట్గా నిదానంగా మన టైల్స్ అనేది లైఫ్ ఉంటుంది. కొందరు మీద మీదనే పోస్తారు, మీద మీద పోయొద్దు, మంచి చిక్కగా కలపొద్దు. మళ్ళీ కొంచెం నీళ్ళు నీళ్ళే ఉండేటట్టు చూసుకోవాలి. చిక్కగా ఉంటే కూడా గచ్చు లెక్క అవుతుంది, పట్టు ఉండదు. ఇది ఏంటంటే ఉండు పోసేది మనకు ఈ లాగిన మాల్లోకి కొంచెం దిగేటట్టు ఉండాలి. అట్లయితేనే దానికి దీనికి పట్టు ఉంటుంది. తర్వాత అయిపోయిన తర్వాత మన టైల్స్ ఇలా తుడుచుకోండి. ఖచ్చితంగా నీట్గా తుడవాలి. ఓకేనా ఫ్రెండ్స్? తుడవాలి, తుడుచుకుంటేనే మంచిది. కొందరు తుడవకుండా ఇట్లా పైపుతో కొడతారు, అట్లా కొట్టకండి. ఓన్లీ స్పాంజ్ పెట్టి తుడుచుకోండి. ఓకేనా ఫ్రెండ్స్? ఫైనల్లీ నా ఛానల్ మా వర్క్ నచ్చితే నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి ప్రతి ఒక్కరికి. ఇంకా మంచి మంచి టైల్స్ వీడియోస్ మీ ముందుకు తీసుకొస్తా. ఇప్పుడిప్పుడే కాబట్టి కొంచెం మీరు సపోర్ట్ చేస్తే ఇంకా చాలా వీడియోస్ మీకు మంచి మంచి డిజైన్స్ తోటి మీ ముందుకు నేను తీసుకొస్తాను ఫ్రెండ్స్. ఓకేనా?